టుడే అయితే సరికొత్త వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చాను. ఈరోజైతే మీకైతే టూ వెరైటీ దుంపలనైతే పరిచయం చేస్తాను. అలానే ఓల్డ్ వీడియోస్లోనైతే ఇవైతే మీకు ఆల్రెడీ చెప్పాను. బట్ ఇప్పుడు ఈ వెరైటీ అయితే చూపించలేదన్నమాట. ఇప్పుడైతే ఇవి కాయలు కాసినాయి. చూడండి, ఈ దుంపలు అయితే ఇట్లా పొడుగ్గా ఉంటాయి. అలానే ఈ దుంపలను ఎప్పుడు తినాలి అనేది కూడా మీకైతే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇవైతే మా పల్లెటూరు ఏరియాస్లోనైతే చాలా ఎక్కువగా ఇవే ఉంటాయి అన్నమాట. ఇదైతే రెండో వెరైటీ అండి. ఈ రెండో వెరైటీలో అయితే చూడండి, ఇవైతే రౌండ్ షేప్లో ఉంటాయి. ఇవైతే ఎక్కువ అక్టోబర్ నవంబర్ టైంలోనే, చలి ఎక్కువగా ఉన్న టైంలోనైతే తింటారనమాట. అప్పుడే గట్టిపడతాయి. ఇక్కడైతే మేము బొబ్బర్లు, బీరకాయ మొక్కలు, అలానే వంగ మొక్కలు అనేవి కూడా నాటాము. వీటిలో ఇక్కడ చూస్తున్నారా, ఇవైతే చూడడానికి అందంగా ఉన్నాయి. అలానే లోపలైతే పిండి పిండిగా ఉంటది. బట్ ఇప్పుడైతే తింటే ఇవైతే మొత్తానికైతే చేదనేవి ఉంటాయి. ఈ దుంపలనైతే పేరు అనేది చెప్పారు మా వాళ్ళు, కాకపోతే నేనే మర్చిపోయాను. బట్ తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. జాంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అలానే జాంకాయనైతే ఈరోజు తినడానికైతే కోసాను. చూడండి, ఈరోజైతే నేనైతే ఇట్లా అయితే ఉప్పు కారం యాడ్ చేసుకొని అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటది. నేనైతే ఇలా తినడం అంటే నాకంటే చాలా ఇష్టం. అలానే సబ్స్క్రైబ్ చేయండి.